అమలకి ఏకాదశి వ్రత మహిమ. పాల్గొన మాసం శుక్లపక్షంలో వచ్చే అమలకి ఏకాదశి మహిమ మాంధాత వశిష్ఠుల సంవాద రూపంలో బ్రహ్మాండ పురాణంలో వర్ణించబడినది. ఒకసారి మాంధాత వశిష్ఠమునిని చేరి, ఓ మహాభాగా, మీరు నా పట్ల ప్రసన్నులైనచో దయగొని ఉన్నచో సకల శుభాలను పొందగలిగే ఒక వ్రతాన్ని నాకు తెలపండి అని అడిగాడు. దానికి ప్రత్యుత్తరముగా వశిష్ఠుడు ఇలా అన్నాడు. ఓ రాజా, ఎల్లరికీ శుభాన్ని కలగజేసే ఒక మహావ్రతము యొక్క మహిమను చరితమును నీకు వివరిస్తాను. ఆ వ్రతం పేరు అమలకి ఏకాదశి వ్రతము. ఈ వ్రతాన్ని పాటించడం వలన కలిగే ప్రభావం నిక్కముగా సకల పాపాలను నశింపజేసి ముక్తిని ప్రసాదించడమే కాకుండా వేయి గోవులను దానం చేసిన ఫలం కూడా సిద్ధింపచేస్తుంది. కాబట్టి భక్తులైనటువంటి వారు తప్పక ఈ అమలకి ఏకాదశి వ్రతాన్ని పాటించి సకల శుభాలను పొందగలరు అని వివరించాడు. ఈ అమలకి ఏకాదశి వ్రత కథ ఏమంటే, పూర్వం వైదిశమనే పురం ఉండేది. దానిలో మిక్కిలి సంపన్నులైన బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు వసించేవారు. ఆ అందమైన నగరంలో నాస్తికుడు గాని పాపి కాని ఉండేవాడు కాడు. నగరమంతటా ఎప్పుడూ వేదమంత్రాలతో ప్రతిధ్వనిస్తూ ఉండేది. అట్టి సుప్రసిద్ధ నగరంలో చైత్రరథుడనే రాజు ఉండేవాడు. అతడు చంద్రవంశజుడైన పశబిందుకుని కులంలో జన్మించాడు. చైత్రరథుడు బలవంతుడు, వీరుడు, ఐశ్వర్యవంతుడు, శాస్త్రకోవిదుడు కూడాను. అతని రాజ్యపాలనలో రాజ్యమంతటా సుఖ సంపదలు వెల్లివిరిసి ఉండేవి. ఆ రాజ్యంలోని ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవిస్తూ ఉండేవారు. రాజ్యంలో బీదవాడు కానీ పిసినారి కానీ ఒక్కడైనా ఉండేవాడు కాదు.
ఈ ప్రకారము అనేక సంవత్సరములు గడిచిపోయిన తరువాత పాల్గొన మాస శుక్లపక్షంలో ఒకసారి ద్వాదశితో కూడిన అమలకి ఏకాదశి వచ్చింది. ఇటువంటి ఏకాదశి మహత్తర లాభాన్ని చేకూరుస్తుందని తెలిసినటువంటి రాజు అతని ప్రజలతో సహా దానిని యథావిధిగా నిర్వహించాలని సంకల్పించాడు. ఏకాదశి రోజు పొద్దుననే లేచి తన యొక్క ప్రజలతో కూడి నదిలో స్నానం చేసి ఆ నది ఒడ్డునే ఉన్నటువంటి విష్ణు ఆలయాన్ని సందర్శించారు. ఆ విష్ణు ఆలయ ప్రాంగణంలోనే ఒక అమలకి వృక్షం ఉండేది. రాజు ఆ చెట్టు మొదట్లో నీళ్లతో నింపిన కుండను, కుండపై విష్ణు ప్రతిమను ఉంచి గొడుగు, వస్త్రమును, పాదుకలను, పంచరత్నాలను పూజార్థం ఉంచాడు. అటు తరువాత అతడు జలము, పాదుకలను, ఛత్రమును, సువర్ణమును, వజ్రములను, ముత్యాలను, వైఢూర్యములను, సుగంధ ధూపములను సమర్పించి శ్రీ పరశురాముని అమలకి వృక్షాన్ని పూజించాడు. పిదప ప్రజలతోనూ ఋషులతోనూ కూడి పరశురాముని కీర్తించాడు. ఓ పరశురామా, ఓ రేణుకానందనా, ఓ అమలకి వృక్ష ఛాయలో నిలిచినవాడా, ఓ కామమోక్ష ప్రదాత, ఇవే నీకు మా వందనములు అని. అటు తరువాత అతడు అమలకి వృక్షాన్ని కూడా స్తుతించాడు. ఓ అమలకి, ఓ విశ్వపోషక, ఓ బ్రహ్మతనయ, ఓ సమస్త పాప వినాశక, నీకు మా వందనములు. దయచేసి మా అర్పణలను స్వీకరించుము అని. ఈ విధంగా భగవంతుని అమలకిని పూజించిన తరువాత రాజు అతని ప్రజలు విష్ణు ఆలయంలోనే రాత్రంతా జాగారం చేశారు. భక్తితో కీర్తనలు చేశారు. ఆ సమయంలో విధివశాత్తుగా ఒక వేటగాడు అక్కడికి వచ్చాడు. నానా రకాలైన జంతువులను చంపి అతడు జీవిస్తూ ఉండేవాడు.
నెయ్యి దీపముతో శోభితమైనటువంటి ఆ మందిరంలోకి ప్రవేశించిన వేటగాడు చాలామంది జనులు మేల్కొని ఉన్నవారై భగవంతుని కీర్తించడం కనిపించింది అతనికి. ఆ వేటగాడు కూడా వాళ్లతో పాటే కూర్చుని జరుగుతున్నది ఏమిటానని ఆలోచింపసాగాడు. అదృష్టవశాత్తు అతనికి కుండపై ఉంచిన దామోదరుని దర్శనం కలిగింది. అతడు విష్ణు భగవాను దివ్యకథలు ఆ రాత్రి అంతా విన్నాడు. వాడు ఆకలితో ఉన్నప్పటికీ రాత్రంతా మేల్కొని ఉన్నవాడై ఏకాదశి మహిమలు విన్నాడు. మర్నాడు పొద్దున్నే రాజు తన ప్రజలతో పాటు తన పురానికి వెళ్ళిపోయాడు. వేటగాడు కూడా తన ఇంటికి వెళ్ళిన తర్వాత భోజనం చేశాడు. ఆ తరువాత కొన్ని సంవత్సరములకు వేటగాడు దేహాన్ని చాలించాడు. ఏకాదశి రోజు రాత్రి జాగారం చేసిన ఫలితంగా వాడు మరుజన్మలో అసంఖ్యాక రథ గజ తురగ పదాతి దళంతో కూడిన రాజుగా జన్మించాడు. జయంతిపురాన్ని పాలించే విదూరథునికి వేటగాడు వసురథునిగా జన్మించాడు. అతడు వేయి గ్రామాలకు రాజుగా ఏలుబడి చేశాడు. అతడు సూర్యునితో సమానంగా తేజోమయుడు, చంద్రునితో సమానంగా ప్రకాశమానుడు, విష్ణువుతో సమానంగా శక్తిమంతుడు మరియు భూదేవితో సమానంగా ఓర్పు కలవాడై ఉండేవాడు. సత్యసంధుడైన అతడు ధర్మపరుడై విష్ణుభక్తునిగా ఉండి రాజ్యపాలన చేసేవాడు. ఒకరోజు వసురథుడు అడవిలో వేటకు వెళ్ళి దారి తప్పాడు. తీవ్రంగా అలసిపోయిన అతడు క్షుధార్తుడయ్యాడు. ఏ దారి తోచక ఒక చెట్టు కింద నడుం వాల్చి చేయినే తలగడగా పెట్టుకొని నిద్రించాడు. అదే సమయంలో అడవిలో నివసించే కొందరు మేల్చులు వచ్చి అతనిని నానా రకాలుగా హింసించడం మొదలుపెట్టారు. అతనిని తమ శత్రువుగా భావించి వారు చంపడానికి సిద్ధపడ్డారు. ఆ రాజు పూర్వము తమ తల్లిదండ్రులను, పుత్ర పౌత్రులను, బంధుమిత్రులను నిర్దాక్షిణ్యంగా చంపి తాము దిక్కుతోచగా తిరిగేటట్లుగా చేశాడని వారు భావించారు. ఈ విధంగా తలచినటువంటి వారు ఆయుధాలను ధరించి రాజును కొట్టడం ప్రారంభించారు. కానీ ఆశ్చర్యంగా వారి ఆయుధాలు ఏవీ కూడా రాజు యొక్క శరీరాన్ని తాకలేదు. అతని శరీరంపై చిన్న గాయమైనా కాలేదు. ఈ విధంగా తమ ఆయుధాలు వ్యర్థమయ్యేసరికి మేర్చులందరూ ఖిన్నులై ప్రాణభీతిని పొందారు. అడుగు ముందుకు వేసే శక్తి కూడా వారికి లేకపోయింది. ఆ సమయంలో ఒక అసాధారణమైన అందగత్తె గంధాభరణ భూషితి అయి రాజు యొక్క దేహం నుండి బయటకు వచ్చింది. చక్కని పూలతో అలంకరించబడి ఉన్న ఆమె ఆమె కన్నులు కోపంతో ఎర్రబడి ఉన్నాయి. భ్రుకుటి ముడిచిన ఆమె చేతిలో చక్రాన్ని ధరించి క్రోధముతో మ్లేచ్చులను చంపడానికి ముందుకు ఉరికి క్షణంలో వారిని నిహతులను చేసింది. ఆ సంఘటన పూర్తి కాగానే రాజుకు మెలకువ వచ్చింది. ఘోరమైన సంఘటన చూసి రాజు నిద్ర నుండి మేల్కొని భీతుడై చలించిపోయాడు. ఆ తరువాత శత్రువులందరూ చచ్చిపడి ఉన్న వారిని చూసి విస్మితుడై, ఆహా, నా శత్రువులను చంపి నన్ను రక్షించిన ఆ శ్రేయోభిలాషి ఎవరు? ఈ గొప్ప కార్యాన్ని చేసిన అతనికి కృతజ్ఞతలు తెలుపుకుంటాను అని అనుకున్నాడు. కేశవుడు తప్ప శరణాగత జీవులను రక్షించే సామర్థ్యం ఎవరికుంటుంది? అతడొక్కడే శరణాగతులకు భక్తులకు పోషకుడు అనే మాట ఆకాశం నుండి వినవచ్చింది. ఆకాశవాణి వాక్కులు వినగానే రాజు అమితాశ్చర్య సకితుడై భక్తిభావంతో అతని హృదయం ద్రవించింది. ఆ తరువాత అతడు తన రాజ్యానికి తిరిగి వచ్చి ఎటువంటి అవాంతరములు లేకుండా ఇంద్రుని వలె రాజ్యపాలన చేశాడు. ఈ విధంగా వశిష్ఠముని పలుకుతూ, ఓ రాజా, ఈ పవిత్రమైన అమలకి ఏకాదశి వ్రతాన్ని పాటించేవాడు నిస్సంశయంగా విష్ణుపదాన్ని పొందగలడు అని తెలియజేశారు. ఈ అమలకి ఏకాదశి వ్రత నియమాలకు నియమాలు అన్నవి మిగతా ఏకాదశి రోజులలాగానే చేయవలసి ఉంటుంది. జై సద్గురు.